మొత్తం మీద వైసీపీ వాళ్ళకి మ్యాటర్ అర్థమైపోయిందండి. ఇంక సీన్ అర్థమైపోయింది వాళ్ళకి. ఏంటంటే ఇంక మళ్ళీ మేము అధికారంలోకి రాం, మేము ఈ 5 ఏళ్ళు ఏదైతే అరాచకం చేసామో, ఏదైతే అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు చేసామో, ఇది ప్రజలకి చంటి కుర్రోడు కానించి క్లియర్గా అర్థమైపోయింది. ఇక మనం ఎన్ని చేసినా, ఎలా చేసినా, అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా ఏదో జనాన్ని తెచ్చి అటు చేసి ఇటు చేసి రకరకాల రకరకాల ఈవెంట్లు చేసినా కానీ పని అవదు. ఇంకా మనం అధికారంలోకి రాలేమని చెప్పేసి వాళ్ళకి క్లారిటీ వచ్చేసి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారండి. పాపం వాళ్ళు చూస్తే జాలేస్తుంది. అంటే జాలేయటం కన్నా వాళ్ళు ఒక ఉదాహరణ మన రాష్ట్రానికి. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునే వాళ్ళు పరిస్థితి ఇలాగే ఉంటుంది అని మిగతా రాజకీయ పార్టీలందరికీ ఒక ఉదాహరణగా మిగిలిపోయారు వీళ్ళు. ఎంచేతంటే మరి వాళ్ళు ఉన్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్లోనే వాళ్ళ నుంచి వస్తున్న మాటలు. పేర్ని నాని గారు చూడండి, ఆయన ఏ రోజైనా ఒక మంచి మాట, మంచి వాక్యం ఆయన నోటంట వస్తుందా? రావట్లేదు. ఆడు, ఈడు, ఒరై, యా, ఇదే మాట్లాడవలసింది. చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఏమంటున్నారండి? 76 సంవత్సరాల వయసు వచ్చేసింది, ఇంకెంతకాలం బతుకుతావు, నువ్వేం చేస్తావు? తప్పు కదా. ఆ మాట అవసరమా? అత్యంత ప్రభావితమైనటువంటి ఒక ముఖ్యమంత్రిని, జనరంజకం కలిగినటువంటి ఒక మహానాయకుడిని 76 సంవత్సరాల వయసు వచ్చినట్టు వస్తుంది. వయసు ఎవరికైనా వస్తుంది. ఈరోజు ఈవేళ ఉన్నటువంటి వయసు వచ్చేటికి సంవత్సరం పెరుగుతుంది, తర్వాత ఇంకో సంవత్సరం పెరుగుతుంది, ఇది సహజం. వయసు వెనక్కి వెళ్ళదు కదా. అంటే 76 సంవత్సరాల వయసు వచ్చేస్తే ఏంటి? ఆయన 76 సంవత్సరాల వయసులో ఆయన సాధించినటువంటి కీర్తి, ఘనత, రాష్ట్రానికి ఆయన చేసినటువంటి మేలు, ఉపకారం, ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి భరోసా, సంక్షేమం, ఇవన్నీ తెలిసే మీరు మాట్లాడుతున్నారా? కాదు, ఫ్రస్ట్రేషన్ మీకు అర్థమైపోయింది. ఒక్కసారి మన చరిత్రను చూద్దాం. ప్రజలను భయపెట్టేవాడు, ప్రజలను భయాందోళన గురి చేస్తూ మాట్లాడే నాయకుడు, అసలు ఆ నాయకుడు కానీ ఆ పార్టీ కానీ జనంలో ఉండదు. ఆ పార్టీకి జనంలో మన్నిక అనేది ఉండదు. ప్రజల్లో ప్రజా సంక్షేమం కోసం ప్రజలతో సఖ్యతతో పోయే పార్టీకే నూకలుంటాయి ఈ రాష్ట్రంలో. ఒక్కసారి చరిత్ర తిరిగేయండి.
మీకెందుకు? మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది, మరి వాళ్ళు తిట్టారా? వాళ్ళు ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించారు? నారా లోకేష్ గారు యువగళం ఎందుకు చేశాడు అతను? యువతలో మేలుకొల్పు తేవటం కోసం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రావణ కాష్ట మీద ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావటం, ఒక చరిత్ర సృష్టిస్తూ అతను యువగళం అని చెప్పేసి అతను కాలినడకన తిరిగాడు ఈ రాష్ట్రం అంతా కూడా. బూతులు తిట్టలేదే, భయపెట్టలేదే, బెదిరించలేదే. రేపు పొద్దున అతను వస్తే ఏం చేస్తాడో చెప్పాడు, వైసీపీ లోపం ఏంటో చెప్పాడు, అంతే. సంస్కారవంతంగా మాట్లాడాడు అతను. అదే పార్టీ ఇదేం కర్మరా బాబు అని ఒక కార్యక్రమం డిజైన్ చేసింది. అది కూడా అంతే, ఇంటింటికి వెళ్ళారు. అప్పటి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానం ప్రజలకు వివరించారు, ప్రజలు విన్నారు, ఆలకించారు. మరి అలాగే వాళ్ళు చేసిన ప్రతి కార్యక్రమం ఒక్కసారి మన చరిత్రను చూస్తే హుందాతనంగా చక్కని ప్రతిపక్ష పాత్ర వాళ్ళు పోషిస్తే, ఇప్పుడు వైసీపీ విపక్ష పాత్ర, ప్రతిపక్ష పాత్ర కూడా కాదు, విపక్ష పాత్ర ఎలా పోషిస్తుంది వీళ్ళది? అత్యంత దారుణంగా నరుకుతాం, చంపుతాం, రప్ప రప్ప చీకట్లో కన్నుకొట్టాలి, చీకట్లోనే రప్ప రప్ప చేసేయాలి, పగలు పరామర్శకెళ్ళాలి. ఈ 76 సంవత్సరాలు వచ్చినటువంటి నువ్వెంతకాలం బతుకుతావు? చావు పుట్టుక భగవంతుడి చేతిలో ఉంటాయి. ఎవరు ఎంతకాలం బతుకుతారు, ఎవరు ఎప్పుడు పుట్టుతారు, ఎప్పుడు పోతారు అన్నది భగవంతుడు తప్ప ఎవరు చెప్పలేం సార్. ఓకే, ఇవన్నీ ఫస్ట్రేషన్లో వస్తున్నాయి. మీకు అర్థమైపోయింది మ్యాటర్. మనం ఇంకా ప్రజల్లోకి మన్నలేము, ప్రజల్లోకి మనం మసలలేము అనేది క్లియర్గా అర్థమైపోయి రకరకాల రకరకాల మాటలు. అయితే ఈ మాటలకి జనం ఏమైనా హర్షిస్తున్నారనుకుంటున్నారా? జనం ఏమన్నా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారనుకుంటున్నారా? లేదే, జనం భయపడిపోతున్నారు, ఆందోళన పడిపోతున్నారు, దండాలు పెట్టేస్తున్నారు. అయ్యి బాబోయ్ ఎలా భరించేవారా బాబు 5 ఏళ్ళు అనుకుంటున్నారు. సో ఇది నేను చెప్పేది ఫైనల్గా ఏంటంటే, ఈ రెండు పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ టీడీపీ ఎలా ప్రవర్తించింది, ఇప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ ఎలా ప్రవర్తిస్తుంది అన్నది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. Thank you.